బ్యాగులు పెడతారు, బ్యాగులు ఉన్నాయా?
ఉన్నాయంటే ఇంక తెచ్చుకోవాలి, అవి కూడా తేవాలా ఏందా? అడిగేది అట్లా ఉంది, నన్ను తెమ్మన్నట్టు ఉంది.
బ్యాగులు ఉన్నాయన్న.
ప్రదర్శించాలని మనం చేస్తూ ఉండ.
బ్యాన్ వెనక్కి పోవాలి అందరూ. అక్రమంగా తొలగించిన వీఓఏలను వెంటనే విధుల్లో విధుల్లో తీసుకోవాలి. అన్యాయంగా తొలగించిన ఫీల్డ్ అసిస్టెంట్లు వెంటనే ఆపాలి. ఆపాలి. ఎస్సీ ఎస్టీ బీసీ సర్పంచులపై వేధింపులు ఆపాలి. ఆపాలి. ఎస్సీ ఎస్టీ సర్పంచులపై బీసీ వేధింపులు ఆపాలి. ఎస్సీ ఎస్టీ బీసీ సర్పంచులపై వేధింపులు. సిగ్గో సిగ్గో సర్పంచుల చెక్కు రద్దు చేయడం. సిగ్గో సిగ్గో సర్పంచులు సర్పంచ్ ఎక్కడ వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. ఆపాలి ఆపాలి. ఎస్సీ ఎస్టీ బీసీ సర్పంచులపై వేధింపులు ఆపాలి. ఆపాలి. ఎస్సీ ఎస్టీ సర్పంచుల వేధింపులు. అక్రమంగా తొలగించిన వీఓఏలను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. అక్రమంగా తొలగించిన వీఓఏలను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. అన్యాయంగా తొలగించిన ఫీల్డ్ అసిస్టెంట్లను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. అన్యాయంగా తొలగించిన ఫీల్డ్ అసిస్టెంట్లను వెంటనే. సిగ్గో సిగ్గో సర్పంచులు చెక్కు రద్దు చేయడం. సిగ్గో సిగ్గో సర్పంచులు చెక్కు రద్దు చేయడం. సర్పంచులపై వేధింపులు ఆపాలి. ఆపాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మహిళా సర్పంచులపై వేధింపులు. సిగ్గో సిగ్గో సర్పంచులు చెక్కు రద్దు విధుల్లోకి తీసుకోవాలి. అన్యాయంగా తొలగించిన ఫీల్డ్ అసిస్టెంట్లను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. అన్యాయంగా తొలగించిన ఫీల్డ్ అసిస్టెంట్లను వెంటనే. అంబులెన్స్ అక్రమంగా తొలగించిన వీఓఏలను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. అక్రమంగా తొలగించిన వీఓఏలను వెంటనే.
విధుల్లోకి తీసుకోవాలి అన్యాయంగా తొలగించిన ఫీల్డ్ అసిస్టెంట్లను వెంటనే. విధుల్లోకి తీసుకోవాలి అన్యాయంగా తొలగించిన ఫీల్డ్ అసిస్టెంట్లను వెంటనే. సిగ్గో సిగ్గో సర్పంచుల చెక్ పవర్ రద్దు చేయడం. సిగ్గో సిగ్గో సర్పంచుల చెక్ పవర్ రద్దు చేయడం. ఆపాలి ఆపాలి ఎస్సీ ఎస్టీ వేధింపులు. ఆపాలి ఆపాలి ఎస్సీ ఎస్టీ బీసీ సర్పంచుల వేధింపులు. ఆపాలి ఆపాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సర్పంచులపై వేధింపులు.
జిందాబాద్ వైఎస్ జగన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వర్ధిల్లాలి జగన్. జై జగన్.
అక్రమంగా అక్రమంగా తొలగించిన వివోఏలను వెంటనే, అన్యాయంగా తొలగించిన సర్పంచుల చెక్ పవర్ రద్దు చేయడం. ఆపాలి ఆపాలి ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీ సర్పంచులపై వేధింపులు. ఆపాలి ఆపాలి ఎస్ వర్ధిల్లాలి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి కాకాణి
కాకడి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కాకడి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నల్లపరెడ్డి.
అక్రమంగా తొలగించిన వివోఏలను వెంటనే, అక్రమంగా తొలగించిన వివోఏలను వెంటనే, అన్యాయంగా తొలగించిన ఫీల్డ్ అసిస్టెంట్లను వెంటనే. ఆపాలి ఆపాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సర్పంచులపై వేధింపులు. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జిందాబాద్. వర్ధిల్లాలి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వం.
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వర్ధిల్లాలి ప్రసన్న కుమార్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి ప్రసన్న కుమార్ రెడ్డి గారి నాయకత్వం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్.
తొలగించిన వివోఏలను వెంటనే, అన్యాయంగా తొలగించిన ఫీల్డ్ అసిస్టెంట్లను వెంటనే, అన్యాయములు ఆపాలి ఆపాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సర్పంచులపై వేధింపులు. సిగ్గో సిగ్గో సర్పంచుల చెక్ పవర్ రద్దు చేయడం. సిగ్గో సిగ్గో సర్పంచుల చెక్ పవర్ రద్దు చేయడం. సిగ్గో సిగ్గో సర్పంచుల చెక్ పవర్ రద్దు చేయడం. ఆపాలి ఆపాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సర్పంచులపై వేధింపులు. ఆపాలి ఆపాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సర్పంచులపై వేధింపులు. ఆపాలి ఆపాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సర్పంచులపై వేధింపులు. అక్రమంగా తొలగించిన ఫీల్డ్ అసిస్టెంట్లను వెంటనే, అన్యాయంగా తొలగించిన వివోఏలను వెంటనే, అన్యాయంగా తొలగించిన వివోఏలను వెంటనే.
ఏమా ఇంత పని?
ప్రజాప్రతినిధులు వేధింపులకు నిరసనగా కొడవలూరు మండలంలో ధర్నాకు ఇచ్చేసినటువంటి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు నెల్లూరు జిల్లా పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు కోవూరు మాజీ శాసనసభ్యులు ప్రస్తుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ నల్లపరెడ్డి శ్రీనివాస్ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి జిల్లా నాయకులకు, ఇక్కడికి వచ్చేసినటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు, పార్టీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు, మహిళలకు, ఏ అయితే ఇప్పుడు చెక్ పవర్ రద్దు అయితేనేమి, అదేవిధంగా వీవోఎల్ తొలగింపు, మరి మధ్యాహ్న భోజనం నిర్వహణ తొలగింపు, అన్యాయంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే సూపర్ సిక్స్ ఇస్తామని చెప్పేసి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు ఆ యొక్క ఏదైతే చెప్పినటువంటి వాగ్దానాలు నెరవేర్చకపోగా మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను నిరంతరం వేధిస్తూ మీకేదైనా తీర్మానాలు కావాలన్నా, ఎంబుక్ రికార్డు కావాలన్నా మీరు కండవలు మార్చుకోవాలి, అయితేనే మీకు ఈ యొక్క మండలంలో పనులు జరుగుతాయని కొత్త కార్యక్రమాన్ని శ్రీకారం చుడతా ఉన్నారు. ఒకసారి ఆలోచించండి. గతంలో కూడా ఈ మండలంలో గత పాలకం ఉన్నప్పుడు ముగ్గురు సర్పంచులు తెలుగుదేశం పార్టీ సర్పంచులు ఉంటే ఏనాడు కూడా వాళ్ళ ముఖం చూసి వీళ్ళకి ఇది చేయాలి చేయకూడదు అని చెప్పినటువంటి పరిస్థితి కాదు. ప్రతి ఒక్కరిని సమానంగా చూసాం. ఇద్దరు మహిళలున్నా ఒక మగవాళ్ళు ఒకరు ఉన్నా ముగ్గురున్నా ముగ్గురు సర్పంచులు కూడా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచులకు ఏ విధంగా చూసామో అదే విధంగా చూసాం. ఏ రోజు కూడా వాళ్ళని బాధ పెట్టలే. ఇప్పటికీ వాళ్ళు ఉన్నారు, కావాలంటే వాళ్ళని విచారించవచ్చు. మరి ఇప్పుడు నేపథ్యంలో మీరు ఒకసారి చూస్తూ ఉన్నారు, మనల్ని అడుగు పెట్టాలంటే పసుపు చొక్కా పసుపు చీర కట్టుకొని రావాల్సిందే అని చెప్తా ఉన్నారు. మరి ఈరోజు నిన్నటికి నిన్నటికి మరి ఇటీవల కాలంలో మరి కొత్త వంగల సర్పంచ్ మహిళ సింధు అమ్మాయి పేరు, ఆమె మీద వచ్చేసి తీర్మానాలు తీర్మానాలు అంటే సర్పంచ్ తెలియకుండా తీర్మానాలు ఇస్తాం, లేదా మీరు కండ మార్చుకుంటారా, లేకపోతే షాడో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆయన పోయి మీరు పర్సనల్గా పోయి కలిస్తే మీకు ఎంబుక్ రికార్డ్ అవుద్ది, లేదంటే నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగాన్ని కూడా తీసేస్తాం. ఆమె పూట గడవక ఒక ప్రైవేట్ స్కూల్లో ఫ్రంట్ ఆఫీస్లో పనిచేసుకుంటా ఉంది. ఆ అమ్మాయి బాగా చదువుకున్న అమ్మాయి. బట్ దాన్ని కూడా నేను నిన్నటి రోజున ఆ యొక్క స్కూలు యాజమాన్యాన్ని పిలిపించి ఆమెని రిజైన్ చేస్తారా లేకపోతే మీకు స్కూలు గుర్తింపు మరి రద్దు చేయమంటారని చెప్పి ఎంఈఓ గారు కూడా లెటర్ ఇచ్చారు. ఒకసారి ఆలోచించండి, మరి మహిళలకు ప్రాధాన్యతనిస్తున్నాం. మరి ఈ యొక్క నియోజకవర్గంలో మహిళా శాసనసభ్యురాలుగా ఉన్నారు. మహిళలకి ఈ పక్క ఒక ఎస్సీ మహిళలకి ఈ రోజు ఎలాంటి దుస్థితి పడ్డది ఈ మండలంలో ఒకసారి ఆలోచించండి. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం చెప్తున్నారు మహిళలకి అండగా ఉంటామని, ఓ పక్క హోంమంత్రి గారు చెప్తా ఉన్నారు. మరి కొడవలూరు మండలంలో మరి కొత్తంగల పంచాయతీలో జరుగుతున్న దారుణం ఒకసారి చూడండి. ఈ రోజు కూడా గ్రీవెన్స్ లో పోయి ఆమె అర్జీ ఇవ్వడం జరిగింది. సరే, అర్జీ అర్జీ ఇచ్చిన తర్వాత మరి ఇక్కడ ఎంపీఓ గారికి ఇవ్వడం జరిగింది. పద్దెనిమిది తేదీ పద్దెనిమిది తేదీ ఇక్కడ సర్వసభ సమావేశం జరిగితే ఆ యొక్క సమావేశంలో సార్ ఆర్డబ్ల్యూసీఏ గారు మహిళైనా కానీ నన్ను మహిళను కూడా చూడకుండా నీకు ఎంబుక్ రికార్డ్ చేయాలంటే ఈ యొక్క షాడో ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆయన ఇక్కడ ఇన్ఛార్జి, నువ్వు ఒంటరిగా పోయి ఆయన దగ్గర కలిసి ఆయన దగ్గర ఫోన్ చేస్తేనే ఐదు నిమిషాలు నీకు ఎంబుక్ చేతిలో పెడతా అన్నది. ఒకసారి ఆలోచించండి. మరి ఈఓఆర్డీ గారు అన్నారు, నీ చెక్కు పవర్ ఉండాలనుకుంటే నువ్వు నేను పిలిచిన దగ్గరికి రావాలి, నేను చెప్పిన మాట వినాలి. మరి అక్కడ నుండి సెక్రటరీ ప్రభాకర్ గారు అంటున్నారు, నాకేం ఇబ్బంది లేదు, మూడు వందల అరవై రోజులు సెలవులు ఉన్నాయి, నాకు సెలవు పెడతాను, నీ ఎంత చూస్తాను, నేను చెప్పిన మాట వినాలని. ఒక మహిళ, ఒక ఎస్సీ మహిళని, ఒక చదువుకున్నటువంటి అమ్మాయి, అది కూడా ఆ అమ్మాయి ఏమి చదువుకున్నటువంటి వ్యక్తి కాదు, పీజీ చేసినటువంటి అమ్మాయి, ఆ అమ్మాయిని పట్టుకొని నానా రకాల ఇబ్బందులు చేస్తున్నారు. లాస్ట్గా ఆమె చేసినట్టు ఉద్యోగం నుంచి కూడా నిన్న రాత్రి తొలగించారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క నియోజకవర్గంలో మహిళలకి మరి ఏ విధంగా భద్రత ఉందో ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఈరోజు గౌరవ మా జిల్లా అధ్యక్షులు గారిని, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారి ఆధ్వర్యంలో మరి కొడవలూరులో ఈ యొక్క ధర్నా ఏర్పాటు చేసి తద్వారా అయినా ఈ స్థానికంగా ఉన్నటువంటి అధికారులకి కనీసం కొద్దిగా బుద్ధి వస్తుందేమో, ఈ యొక్క అధికారులు చేస్తున్న కార్యక్రమాలకి జిల్లా అధికారులు కళ్ళు చేస్తారేమో, వీళ్ళు పంపించిన ఫైల్ మీద చూసుకొని మరి చెక్ పవర్లు రద్దు చేస్తాం, మీరు కండలు మార్చుకుంటేనే చెక్ పవర్లు ఉంటాయి, మీకు ఎంబుక్కులు పోవాలంటే షాడో ఎమ్మెల్యేలు కలవాలనేటువంటి ఈ యొక్క పరిపాలన తీసుకొస్తా ఉన్నారు. పాలకులు ఎంతసేపటికి షాడో ఎమ్మెల్యేని కలిసి మీరు కండవ కప్పుకుంటారా, మీకు ఎంబుక్ కావాలన్నా, మీకు ఏదైనా కార్యక్రమం కావాలన్నా మీరు పర్సనల్గా ఆయన కలవండి, తద్వారా మీకు ఎంబుక్కులు ఇస్తాను. దుస్థితికి ఈ రోజు ఈ యొక్క మండలాన్ని తీసుకొచ్చారంటే ఒకసారి ఆలోచించండి. మరి శాసనసభ్యురాలు కూడా ఒకసారి చూడాలి, కన్నెత్తి చూడాలి మండలం వైపు. ఏదో ఇన్ఛార్జీలను పెట్టి ఇన్ఛార్జీల ద్వారా నేను ప్రభుత్వం నేను కొనసాగిస్తా ఉన్నా అంటావు. ఇన్ఛార్జీలు ఉంటే ఏదన్నా కానీ మీరు ప్రభుత్వ అధికారులు నియమించుకోవచ్చు, మరి కోట్ల రూపాయలు తీసుకొచ్చి నిధులు కుమ్మరించి మీ వాళ్ళకి మీరు ఇచ్చుకోవచ్చు. కానీ మా పార్టీ నుంచి గెలిచినటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను మీ ఇళ్ళకి రమ్మంటాం, మేము చెప్పిన మాటలు వింటేనే మీకు చెప్పుకోరు ఉంటుంది, మేము చెప్పిన మాటలు ఉంటేనే మీకు తీర్మానాలు ఉంటాయి, మేము చెప్పిన మాటలు ఉంటేనే మీకు చెప్పుకోరు ఉంటే చెప్పడం చాలా దురదృష్టకరం. ఈ యొక్క వేదిక నుంచి మేము అందరం మనం చేస్తా ఉన్నాం. ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పట్ల వ్యవహరిస్తున్నటువంటి అధికారులు అయితేనేమి ఈ ప్రజాప్రతినిధుల పట్ల ప్రతి ఒక్కరు కూడా జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు మరి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి మరి వాళ్ళు పడ్డటువంటి ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ గురించి మీరు అందరూ కూడా విముక్తి కల్పించాలి. జిల్లాలో ఏదో ఉండి ఇక్కడి నుంచి రాస్తున్నటువంటి ఫైల్కి కళ్ళు మూసుకుని సంతకాలు పెట్టి చెక్ పవర్లు తీసుకున్న దుస్థితి ఈ యొక్క జిల్లాలో ఉంది. ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. మరి ఇప్పటికే ఎంతో మంది వేధిస్తూ మరి మీరు కండవ కప్పుకుంటారా లేకపోతే మీ ఇచ్చినప్పుడు ఎంపుకు వెనక తీసుకోమంటున్నారు పరిస్థితికి వచ్చి ఉన్నారు. ఒకసారి ఆలోచించాలి. నియోజకవర్గ కూటమి ప్రభుత్వం అయితేనే కూటమి ప్రభుత్వాలు ఎన్నో కార్యక్రమాలు చేస్తాను అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చింది. మరి ఈ రోజు కూడా ఈ కార్యక్రమం శ్రీకారం చుట్ల మరి అది చుట్టకపోగా మరి ప్రజా ప్రతినిధులపై మరి ఇది చేస్తా ఉన్నారు. మీలాగా సర్పంచులు కూడా మరి ఎన్నిక కాబడ్డవారే. వారు ఆ గ్రామంలో ఉన్నటువంటి విధులు నిధులతో కూడా కలిపి మరి ఆ గ్రామంలో కావాలంటే పారిశుద్ధ్యం, నీరు, లైట్లు, రోడ్లు వేయాల్సిన పరిస్థితి సర్పంచుల మీద ఉన్నది. ఆ సర్పంచుల్ని విధులకి ఆటంకం కల్పిస్తూ ఎలాంటి వాళ్ళకి తీర్మానాలు ఇవ్వకుండా మీరు చేసే పనులకు మేము అమ్ముకు రికార్డ్ చేయము, మీ డబ్బులు మేము ఇచ్చేటువంటి పరిస్థితులు లేవని ఇబ్బంది కలిగిస్తున్నటువంటి పరిస్థితి. గత
పత్రికా విలేకరులకు నా నమస్కారాలు. ఎవరికి కూడా అధికారం శాశ్వతం కాదు. ప్రజలు ఆశీర్వదిస్తే, భగవంతుడు ఆశీర్వదిస్తే అధికారంలోకి వస్తాం, ఎమ్మెల్యేలుగా గెలుస్తాం, ఎంపీలుగా గెలుస్తాం. ఎన్నికలప్పుడే పార్టీలు, ఎన్నికల అనంతరం పార్టీలకు అతీతంగా గెలిచిన వాళ్ళు, అధికారంలోకి వచ్చిన వాళ్ళు పనిచేయాలి. మనము ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు, గోవర్ధన్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నారు, మేమంతా ఎమ్మెల్యేలు ఉన్నాం. ఎప్పుడు కూడా అధికారులకు ఆదేశాలు ఇవ్వలేదు. ఇతర పార్టీల వాళ్ళు మీ ఆఫీసులకు వస్తే లోపలికి రానివ్వబాకండి, పనులు చేయొద్దని చెప్పి ఫ్రీగా వదిలేసేయమన్నాం. మా అధికారులు కూడా అదే విధంగా పనిచేశారు. వాళ్ళను కూడా దగ్గరకు తీసుకొని వాళ్ళు చెప్పిన విషయాలు కూడా విని పరిపాలన అంటే ఆ విధంగా ఉండాలి. ఈవీఎంలతో గెలిచారు కదా, అందువల్ల కళ్ళు నెత్తికెక్కుండాయి. ప్రజలు ఓట్లేసి గెలుచుంటే ప్రజల బాధలు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే తపన ఉండుండేది. మోడీ గారి సహకారంతో ఈవీఎంలతో అధికారంలోకి వచ్చి ఇటువంటివి చలాయిస్తా ఉన్నారు. పేదవాళ్ళు, S C, S T, B C, Muslim minority సర్పంచులు, వాళ్ళ మీద నా మీ ప్రతాపం, వివోఏల మీద నా మీ ప్రతాపం, అన్యం పుణ్యం ఎరగని ఫీల్డ్ అసిస్టెంట్ల మీద నా మీ ప్రతాపం. ఒక్కటే చెప్తున్నా, నేను ఇక్కడ ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేసినప్పుడు బుచ్చిరెడ్డిపాళెం మండలంలో కొట్టాలలో ఆనాడు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కొడితే అతని తరపున నేను సుబ్రహ్మణ్యం నాయుడికి క్షమాపణ చెప్పాను. ఆ విధంగా ఉండాలి. ఏదో అధికారంలోకి వచ్చాము, మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అని అనేది కరెక్ట్ కాదు. వివోఏలను కూడా మేము అధికారంలో ఉన్నప్పుడు ఇద్దరు ముగ్గురును మాత్రమే తొలగించాం. ఎందుకు తొలగించాం? అవినీతికి పాల్పడ్డారని, డబ్బులు తినేశారని పొదుపు సంఘాలకు సంబంధించిన మహిళలు వచ్చి మాకు రిప్రజెంటేషన్ ఇస్తే కలెక్టర్ గారి ద్వారా ఎంక్వైరీ చేయించి తొలగించామే తప్ప వాళ్ళు తెలుగుదేశం పార్టీ అనో, కాంగ్రెస్ పార్టీ అనో, సిపిఎం అనో, బీజేపీ అనో, సిపిఐ అనో మేము తొలగించలా. అవసరం కూడా మాకు లేదు. వివోఏలకు కూడా పేదవాళ్లే, వాళ్ళు కూడా ఆర్థికంగా వెనకబడిన వాళ్లే. ఫీల్డ్ అసిస్టెంట్లను కూడా మేము ఎవరిని తొలగించలేదు. ఈరోజు అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇద్దరు మాజీ మంత్రులు ఈరోజు ఇక్కడికి వస్తే ఎంపీడీఓని లేకుండా చేశారు. ఇక్కడ బుద్ధుందా నీకు ఎంపీడీఓ అని అడుగుతా ఉన్నాను నేను, సిగ్గుందా అని అడుగుతా ఉన్నా. ఎల్లకాలం ఈ ప్రభుత్వం ఉంటుందని అనుకుంటున్నావా నువ్వు? ఆ కొత్త వంగళ్ళు సర్పంచ్ని ఈఓఆర్డి అంట, వాడు ఎక్కడి నుంచి వచ్చినాడో వాడినైతే మనం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వాడంటాడు, ఆ మహిళను కూడా చూడకుండా నువ్వు ఒక్కదానివే నెల్లూరుకి రా, ఈ కొడవలూరు మండలం ఇన్ఛార్జి దగ్గరికి నిన్ను తీసుకువెళ్తాను, నీ చెక్ పవర్ రద్దు కాదు, నువ్వు కండువా కప్పించుకోమని మాట్లాడాడంటే ఆ ఈఓఆర్డీని అడుగుతున్నా, నీకు భార్య లేదా అని అడుగుతా ఉన్నా, నీకు తల్లి లేదా అని అడుగుతా ఉన్నా, నీకు అక్క చెల్లెళ్ళు లేరా అని అడుగుతా ఉన్నా, సిగ్గుందా నీకు అని అడుగుతా ఉన్నాను. ఒక పేద మహిళ దళిత సర్పంచ్ని నువ్వు ఒంటరిగా రమ్మని నెల్లూరుకు పిలుస్తావా? ఇదేనా ప్రభుత్వం అంటే? ఇదేనా పరిపాలన అంటే? సిగ్గుండొద్దు, మానండి, నిజాయితీగా వ్యవహరించండి. అధికారులకైతే మనవి చేస్తా ఉన్నా, ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి రెండు వేల ఇరవై ఏడులోనే. మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆ సీట్లో కూర్చోబోతున్నారు. ప్రజలందరూ కూడా ఇప్పటికే ఎనిమిది నెలలకే విసిగి వేసారిపోయినారు ఈ ప్రభుత్వం మీద. ఎలాగో మీరెవ్వరూ కూడా తెలుగుదేశం పార్టీకి కానీ జనసేన పార్టీకి కానీ ఓట్లు వేయలేదు. మీరు వేసింది ఫ్యాన్ గుర్తుకే మనకు వచ్చింది నలభై శాతం ఓట్లు వచ్చినాయి. ఈవీఎంలను అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చి మన మీద పెత్తనం చేస్తూ ఉన్నారు. అధికారులు గుర్తుపెట్టుకోండి, ఏ ప్రభుత్వం కూడా శాశ్వతం కాదు, అధికారం శాశ్వతం కాదు. మనం ప్రజాప్రతినిధులుగా ఎంపికైన తర్వాత అధికారులు మనం కలిసి నిజాయితీగా సేవ చేయాలి కానీ ఇటువంటి దుర్మార్గపు పనులకు పూనుకోవడం మంచిది కాదని చెప్పి హెచ్చరిస్తూ ఇప్పటికైనా నిజాయితీగా వ్యవహరించండి అని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటూ గోవర్ధన్ రెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
లో స్థానికంగా ఉన్నటువంటి సమస్యల మీద నిరసన వ్యక్తం చేస్తూ మండల కార్యాలయంలో ఎంపీడీఓ గారికి వినతి పత్రం ఇవ్వాలనేటువంటి ఆలోచనతో సోదరులు, మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు, నాకు అన్న ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడికి విశేషంగా విచ్చేసినటువంటి ప్రజానీకానికి, స్థానిక నాయకులు, కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నేను అనుకున్నాను ఇది చాలా చిన్న కార్యక్రమం, ఒక మండల పరిషత్తుకు వెళ్ళి కార్యక్రమంలో వినతి పత్రం ఇచ్చేదేలని అనుకున్నాను. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది, ఈ కోవూరు నియోజకవర్గానికి సంబంధించి ఓ చిన్న కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున జనం వచ్చారు అంటే ప్రసన్న క్రేజ్ పెరిగింది, ప్రసన్న విలువ అర్థమైంది. అయ్యో మనం పోగొట్టుకున్నామనేటువంటి బాధ ప్రజల్లో ఉండబట్టే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున సమీకరణ చేయడం జరిగింది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఎందుకంటే అన్ని విషయాలు చెప్పాడు ప్రసన్న అన్న చలపతి. బహుశా నాకు తెలిసి ఇంత దారుణమైనటువంటి ప్రభుత్వం, ఇంత దరిద్రపు పరిపాలన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో చూడలేదు. మరి కోవూరు నియోజకవర్గానికి సంబంధించి అయితే ఏ పార్టీ అధికారంలో ఉన్నా రాజకీయాలు కాస్త హుందాగా ఉండేవి. అటువంటివి ఈరోజు జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా అబ్బా కోవూరు ఇట్లయిపోయింది ఏందయ్యా, కోవూరు ఇట్లయిపోయింది ఏందయ్యా, నెంబర్ వన్లో కోవూరు ఉందయ్యా అని అన్నారు. దేంట్లో? అభివృద్ధిలో కాదు, అభివృద్ధికి వ్యతిరేకంగా ఉండేటువంటి అవినీతి అక్రమాలలో జిల్లాలోనే నెంబర్ వన్ స్థానాన్ని కోవూరు దక్కించుకునింది అనేటువంటి కీర్తి ప్రతిష్టలను తెలుగుదేశం పార్టీ ఆర్జించింది తప్ప పేదవాడికి సంబంధించి ఇస్తానన్నటువంటిది ఒక్కడు కూడా ఇచ్చినటువంటి సందర్భం లేదు. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులు ఈరోజు చెప్పారు, కనపడితే చాలు నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు. ఎటపోయా పదిహేను వేలు తెలియదు, ఏమయ్యా పద్దెనిమిది వేలు కనపడటంలే. సంక్రాంతి కానుకన్నాడు, రంజాన్ తోఫా అన్నాడు, క్రిస్మస్ కానుకన్నాడు, నేను వచ్చిన తర్వాత అన్ని బ్రహ్మాండంగా ఇస్తానని చెప్పి చెప్పాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడుకి అవేమీ గుర్తు రావడం లేదు. కాబట్టి ఈరోజు ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సింది, మనం సాధారణంగా ఒక నాటు సామెత ఉంది, ఓడలో తిరుగుతుంటే ఈ మధ్య చెప్తున్నారు, పాలు ఇచ్చేటువంటి పాడి బరిని వదిలిపెట్టి మేత మేసేటువంటి దున్నపోతులు గాట కట్టేసుకున్నట్టు అయింది చంద్రబాబుని తీసుకురావడం అనేటువంటి పరిస్థితి. ఈరోజు ఒక్కసారి ఆలోచన చేస్తే సర్పంచులు పుచ్చక మీద బ్రహ్మాస్త్రం లాంటిది పాపం. గ్రామాల్లో గ్రామ పంచాయతీకి సంబంధించి ఆ ప్రజలు మాకు నువ్వు ప్రజాప్రతినిధిగా ఉండండి అంటే వాళ్ళని ఎంపిక చేసుకుంటే మేము వచ్చిన తర్వాత మీకు సర్పంచులు మీకు అధికారాలు ఉండడానికి లేదు అని చెప్పి చెప్పి సర్పంచులు చెక్కుపోవడం రద్దు చేయడం. పెమ్మారెడ్డిపాలెం రేగడి చేలికకి సంబంధించి వాళ్ళ సర్పంచులు చెక్కుపోవడం రద్దు అయ్యాయి. కొత్త వంగలు కూడా దాదాపుగా నేను అనుకోవడం రద్దు చేసేటువంటి ప్రక్రియలు జరుగుతుంది. దారుణం ఏమిటంటే అసలు రిపోర్ట్ రాసిన వెంటనే షోకాజ్ నోటీస్ ఇవ్వకుండానే, వివరణ అడగకుండానే నేరుగా సస్పెండ్ చేయండి అని చెప్పి చెప్పి డిపో గారు ఆర్డర్ చేశాడు. అంటే దాని అర్థం ముందుగానే ఒక నిర్ణయం తీసుకుని మేము సస్పెండ్ చేసేయాలనేటువంటి ఆలోచనతో తీసుకున్నటువంటి నిర్ణయం.
కాబట్టి సర్పంచుల చెక్కుపోరు రద్దు చేయడం, వివోఏలను తొలగించడం, ఫీల్డ్ అసిస్టెంట్లను తీసివేయడం, అక్కడ ఉన్నటువంటి పాపం మధ్యాహ్న భోజన కార్మికులు ఉంటే ఆ మధ్యాహ్న భోజన కార్మికులకు సంబంధించి వాళ్ళు పాపం దానితో గడిపేవాళ్ళు, వాళ్ళని తొలగించడం, అంటే రకరకాలైనటువంటి హింసలు, రకరకాలైనటువంటి హింసాకాండ ఈరోజు కొనసాగుతుంది. చంద్రబాబు నాయుడిని రాష్ట్ర ప్రజలు నమ్మరు. ఆశపడ్డారా లేదా ప్రసన్న చెప్పినట్టుగా ఈవీఎంలు మోసం చేశాయా? మొత్తం మీద మీరు అక్కడ కూర్చున్నారు. కూర్చున్న తర్వాత నుంచి ఈ రాష్ట్రంలో ఎన్నడూ జరగనటువంటి విధ్వంస పాలన తయారైంది. ఈరోజు ఎంపీడీఓ గారు రాలేదు. ఎందుకు రాలేదు అంటే బహుశా నేను అనుకుంటున్నా మాకు భయపడి మనందరం ఇక్కడికి వస్తున్నాము అని చెప్పి మనందరినీ చూసి భయపడి సమాధానం చెప్పలేక, సమాధానం చెప్పేటువంటి శక్తి లేక, సమాధానం చెప్పడానికి స్తోమత లేక ఈరోజు నేను ఏమీ చెయ్యలేను, చేతకాని వాడిని కాబట్టి నేను ఆ మండలానికి పోతే నన్ను నిలదీస్తే నేను సమాధానం చెప్పడానికి నా దగ్గర సమాధానం లేదు కాబట్టి నేను అక్కడికి వెళ్ళలేను చేతులు ఎత్తేశారు అంటే రేపు వీళ్ళ ఆలోచన విధానం ఏ విధంగా ఉందంటే మేము పోలీసు బందోబస్తు మధ్య ఎవరన్నా ప్రజాప్రతినిధులు మా ఎమ్మెల్యేలు ఎంపీలు వస్తే వాళ్ళతో పాటు వచ్చి వెళ్లే వాళ్ళమే తప్ప ప్రజలకు మేము చేరువగా ఉండం, ప్రజల సమస్యల గురించి పట్టించుకోమని చెప్పి చెప్పకనే చెప్పినటువంటి పరిస్థితి. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో మనందరం ఈరోజు జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుంచి కింద స్థాయి వరకు ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలాగా పనిచేస్తున్నారు తప్ప ఎవరు కూడా ఈ ప్రభుత్వానికి సంబంధించి పరిపాలనకు సంబంధించి ఎక్కడా పనిచేయటం లేదు. ఇప్పటికి ఏడు కేసులు నా మీద నమోదు చేశారు, ఇంకొక మూడు అయ్యాయి అన్నారు, ఇంకా నా దృష్టికి రాలే. ఎవడో చెప్పాడు పది అయ్యాయి అన్నాడు. పదైనా పర్వాలేదు, వందైనా పర్వాలేదు, వెయ్యి నూట పదహారు ఇచ్చినా పర్వాలేదు. నేను ఏమన్నాను అంటే, నేను మరలా ఈరోజు చెప్తున్నా, నేను ఎక్కడా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయలేదు. నేను పాపం పోలీసు సోదరులు కూడా ఉన్నారు ఇక్కడే. నేను మామూలుగా కాకి చొక్కా వేసుకుని మూడు సింహాల టోపీ నేను పెట్టుకోలేను. ఎందుకంటే దానికి సంబంధించి పోలీసు విభాగం అనేటువంటిది చట్ట ప్రకారం వీళ్ళు విధులు నిర్వహించాలి అంటే వీళ్ళు ఉండాలి, కఠినంగా వ్యవహరించి రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడాలి అని చెప్పి చెప్పి కాకి బట్టలు ఇచ్చి మూడు సింహాలతో కూడినటువంటి టోపీ ఇచ్చారు. అది అందరూ పెట్టుకునేటువంటిది కాదు ఉద్యోగంలో, ఒక పవిత్రమైనటువంటి ఉద్యోగం. అటువంటి ఉద్యోగ బాధ్యతలు నిర్వహించే వాళ్ళే ఈరోజు నేరుగా తీసుకొచ్చి మన వాళ్ళని కొట్టడం, దూషించడం, దుర్భాషలాడడం, రకరకాలైనటువంటివన్నీ చేస్తే సంఘ విద్రోహ శక్తుల్ని కట్టడి చేయాల్సినటువంటి పోలీసు వ్యవస్థే ఈరోజు వారిలే ఈరోజు అది విక్రమించి చట్టాన్ని అతిక్రమించి ప్రవర్తిస్తుంటే ఏమి చేయాలని తెలియనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నేను మరలా చెప్తున్నా, మరలా ఈరోజు కొడవలూరులో మరొక కేసు బుక్ చేసిన నమ్మ ఇబ్బంది లేదు. కానీ అక్రమాలకి అన్యాయాలకి పాల్పడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి ఏ ఒక్క అధికారిని విడిచిపెట్టం, పోలీసుల్ని విడిచిపెట్టం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. విడిచిపెట్టేటువంటి ప్రసక్తే ఉండదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా రెడ్ బుక్ పడలేదు, ఎల్లో బుక్ పడలేదు. మీరే మీ గ్రామంలో ఏ అధికారి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాడో రాసుకోండి. గతంలో ఏదన్నా చిన్న పొరపాట్లు కార్యకర్తల వల్ల జరిగి ఉంటే ప్రభుత్వం వల్ల కానీ పరిపాలన వాటిని సవరిస్తాం, అవి మరలా తిరిగి దొరలేమం. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో మీరు చెప్పినటువంటి ప్రతి ఒక్క ఆ అధికారి, అక్రమంగా పనిచేసినటువంటి అధికారి మీద రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, చర్యలు తప్పవు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అధికారులను హెచ్చరిస్తున్నాను. ఏ కుటుంబాలైతే అధికారులను హెచ్చరిస్తున్నాను, ఏ కుటుంబాలైతే ఈ రోజు మీ వల్ల మీరు చేసినటువంటి కార్యక్రమాల వల్ల గోడు గోడుమన్నాయో అంతకి వంద రెట్లు రేపటి రోజు మీ కుటుంబాలు ఇబ్బంది పడతాయనేటువంటి విషయాన్ని గమనించుకుని మసులుకుంటే మంచిది. అలా కాకుండా భిన్నంగా వ్యవహరిస్తాం, మా ఇష్ట ప్రకారం మేము ఏదో చేస్తాం, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత పాపం చాలా మంది కలలు కంటున్నారు అధికారులు, ఏముందిలే ఈ రోజు చాలా గట్టిగా మాట్లాడతారు, రేపు వచ్చిన తర్వాత ప్రసన్న కాకపోతే గోవర్ధన్ రెడ్డి లేడా, గోవర్ధన్ రెడ్డి లేకపోతే ఇంకొక ఆయన లేడా, ఆయన లేకపోతే ఈయన లేడా, ఎవరో ఒకరి దగ్గరికి పోయి ఏదో ఒక విధంగా వాళ్ళు మా ఉద్యోగం తీసుకుంటాం, ఒక రెండు నెలలు మూడు నెలలు కోపంగా ఉంటారు, ఆ తర్వాత చల్లారిపోద్దని. నేను మరలా చెప్తున్నాం, మా కోపం చల్లారాలంటే ఆ కార్యకర్త ఎవడైతే అన్యాయం జరిగిందో అతను సర్దుకుంటే తప్ప నాయకుడు ఆ స్థాయిలో ఎవరు కూడా సర్దుబాటు అయి మీకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి అధికారుల విషయంలో ఎక్కడా కూడా ఆలోచన చేసేటువంటి అవకాశం ఉండదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మూడు సంవత్సరాలు బయటకు రాలేకపోయాడు, బయటకు వస్తే పట్టుమని పది మంది రాలేదు. అటువంటిది ఏడు నెలలు పూర్తి కాకముందే ఈ రోజు వేలాది మంది తరలి వచ్చారు ఒక చిన్న కార్యక్రమానికంటేనే. రాబోయేటువంటి రోజుల్లో నేను చెబుతున్నా, ప్రసన్నన్న కోవూరులో లక్ష ఓట్ల మెజారిటీతో గెలుస్తాడనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ రోజు అందరూ చెప్పేటువంటి మాట, లక్ష ఓట్ల మెజారిటీతో గెలవకపోతే అప్పుడు నన్ను అడగండి. కాబట్టి జనాలలో ఈ తీవ్రమైనటువంటి వ్యతిరేకత ప్రారంభమైంది. ఎవరు ఎన్ని రకాలుగా ఈవీఎం టాక్టిక్స్ చేసినా సరే ఈవీఎంలను దాటి కూడా ఈరోజు మనకు మెజార్టీలు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇటువంటి దాడులు జరగలేదు, ఇటువంటి దారుణాలు ఒడిగట్టలేదు, ఈ విధంగా మామూలుగా తొలగించలేదు. ఆ రోజు ఏదో ఒకటే అలా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు గెలిస్తే వాళ్ళని తొలగిస్తే ఒక్కడు కూడా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధి అనేటువంటి వాడు కనపడేవాడు కాదు. వాటన్నిటిని కూడా ఆ రోజు గౌరవించాం. పాపం ప్రసన్న హుందాగా నడిచేటువంటి వ్యక్తి, నాకైనా కాస్త ఆవేశం ఉంటుందేమో కానీ ఏదైనా చిన్న విషయం వచ్చినా సరే సర్దుకుపోదాం అనేటువంటి ఆలోచన చేసినటువంటి వాడు. కాబట్టి ఈరోజు రకరకాలైనటువంటి కార్యక్రమాలు అనేక సంవత్సరాలుగా నేనైతే చెప్తున్నా, మరలా చెప్తున్నా, ప్రసన్నన్న ప్రసన్నన్న కుటుంబం కోవూరు నియోజకవర్గానికి వాచ్మ్యాన్ డ్యూటీగా పనిచేశారు తప్ప శాసనసభ్యుడిగా ఏ రోజు పాపం అధికారాన్ని వెలగబెట్టినటువంటి సందర్భం లేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. కాబట్టి తప్పనిసరిగా అందరం కలిసి మా అందరికీ సీనియర్, మా అందరికన్నా ముందు రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాడు, మంత్రిగా పనిచేసినటువంటి వాడు ప్రసన్నన్న సూచనలు సలహాలు తీసుకుని ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఈ రోజు ఎవరైతే అధికారులు వేధింపులకు పాల్పడుతున్నారో వాళ్ళు ఎవరిని విడిచిపెట్టాం. కాబట్టి నేను ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారికి చెప్పేది, మీరు పునరాలోచించండి.
ఆ స్థానంలో కూర్చున్నారు. ఐఏఎస్ అనేటువంటిది అరవై సంవత్సరాల కాలం పాటు ఉంటారు. కానీ మీరు అప్రతిష్ట మూట కట్టుకోకండి. జిల్లా ఎస్పీ గారికి చెప్తున్నాను, ఐపీఎస్ అనేటువంటిది ఉన్నత విద్యను అభ్యసించారు. ఈ రోజు మీరు ఉండొచ్చు, లేదా మీరు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వారు చెప్పకపోతే మిమ్మల్ని బదిలీలు చేయొచ్చు. బదిలీలు చేసినంత మాత్రాన మీ జీతాలు రాకుండా పోవు. కాకపోతే ఈ రోజు మీరు చేసేటువంటి ఈ పనుల వల్ల, మీ కింద స్థాయి ఉద్యోగులు చేసేటువంటి పనులు మీరు ప్రోత్సహిస్తే ఈ జిల్లాలో పలాని వ్యక్తి కలెక్టర్గా, పలాని వ్యక్తి ఎస్పీగా ఉన్నప్పుడు ఇటువంటి చెడు సాంప్రదాయాలను నాంది పలికారు అని చెప్పి చెప్తారు. నేను మరలా చెప్తున్నా, ఈ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చెప్తున్నా, ఈ రోజు మీరు లేనిపోనివన్నీ మా వాళ్ళకి నేర్పించారు. మా వాళ్ళు కొత్త కొత్త అన్ని నేర్చుకొని ఉన్నారు. ఇప్పుడు రేపు మా వాళ్ళు వచ్చి ఒకటే మాట చెప్తారు, ఏమయ్యా వాళ్ళ పాలనలో జరగలేదా, మన పరిపాలనలో అంత చేతగాని వాళ్ళమానంటే, మేము కూడా రేపు అదే విధంగా తయారైతే గ్రామాల్లో సరిహద్దుల్లో కూడా మీరు రాలేరనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. గ్రామాల్లో మీరు నిలవలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనేటువంటిది గుర్తుంచుకోండి. కాబట్టి అధికారం ఎవరికి శాశ్వతంగా నూట యాభై ఒక్క స్థానాలతో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినప్పుడు తిరుగులేదనుకున్నాం. మరలా మన జరిగినటువంటి ఎలక్షన్లో నూట అరవై నాలుగు స్థానాలతో చంద్రబాబు నాయుడుకి అధికారంలోకి వచ్చి ఉండొచ్చు. నేను మరలా చెప్తున్నా, రెండు వేల ఇరవై ఏడులోనే మరలా జమిలీ ఎన్నికలు జరుగుతాయి. దాదాపుగా మరో ఒకటిన్నర సంవత్సరంలో ఈ రాష్ట్రంలో మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడడం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం. ఈ ప్రాంతాలకు సంబంధించి ప్రసన్న భారీ మెజారిటీతో మరలా ఈ రోజు చేసినటువంటి తప్పులు సరిదిద్దుకున్న మరలా గెలవడం ఖాయం. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని రాబోయేటువంటి రోజుల్లో ఈ రెండు సంవత్సరాల కాలం ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసం పోరాడతాం. రేపు అధికారం వచ్చిన తర్వాత ప్రజల సమస్యల పరిష్కారంతో పాటు ప్రజల సమస్యలకు ఎంత పరిష్కారానికి విలువనిస్తామో, కక్ష సాధింపులకు ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళని ఎవరిని విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ, చిన్న కార్యక్రమం వచ్చిన సందర్భంలో పెద్ద ఎత్తున విచ్చేసి నిజంగా నేను ఊహించినటువంటి జనం, ఊహించినటువంటి కార్యక్రమం కాబట్టి ఇంత పెద్ద ఎత్తున మీరు విశేషంగా ఆదరించి ఈరోజు మీరందరూ పాల్గొన్నందుకు మీ అందరికీ, నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి అన్న ప్రసన్న కుమార్ రెడ్డి గారికి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.